sangareddy జిల్లా కలెక్టర్గా పదిహేడు నెలల పాటు ప్రజల మన్ననలు పొందిన kranthivalluru సేవలను ప్రశంసిస్తూ ఆత్మీయ సన్మాన కార్యక్రమం మంగళవారం జరిగింది. telangana రాష్ట్ర టూరిజం ఎండీగా పదోన్నతిపై వెళ్లిన క్రాంతి వల్లూరుకు sangareddy జిల్లా కలెక్టరేట్ సిబ్బంది, ఉద్యోగ సంఘాల నాయకులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అదనపు కలెక్టర్లు చంద్రశేఖర్, మాధురి, అలాగే వివిధ శాఖల అధికారులు, రెవెన్యూ, గెజిటెడ్, నాన్ గెజిటెడ్ ఉద్యోగుల సంఘాల నాయకులు హాజరయ్యారు. ఈ సందర్భంగా kranthivalluru మాట్లాడుతూ తన సర్వీసులో sangareddy జిల్లాలో గడిపిన పదిహేడు నెలల కాలం ఎన్నడూ మరువలేనిదని పేర్కొన్నారు. ఈ కాలంలో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన పథకాలను సమర్థవంతంగా అమలు చేసినట్లు వివరించారు. జహీరాబాద్ పార్లమెంట్ ఎన్నికలు, సోషియో ఎకనామిక్ సర్వే, ప్రజాపాలన కార్యక్రమం, ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారుల ఎంపిక లాంటి పథకాలు విజయవంతంగా పూర్తయ్యాయని తెలిపారు. జిల్లాలో వరి ధాన్యం సేకరణ, భూముల సర్వే వంటి సమస్యలను జిల్లా అధికారుల సహకారంతో పరిష్కరించగలిగామని, ఇది తన కెరీర్లో గర్వకారణమని kranthivalluru పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల జిల్లా అధికారులు, సిబ్బంది, పాత్రికేయ ప్రతినిధులు పాల్గొన్నారు. kranthivalluru సేవలకు జిల్లా ప్రజలు కృతజ్ఞతలు తెలియజేశారు. సేవాతత్పరురాలు క్రాంతి వల్లూరుకు అభినందనలు తెలియజేస్తూ, ఆమె టూరిజం రంగంలో మరింత ఎత్తుకు చేరాలని మనం ఆకాంక్షిద్దాం.
మీ అందరి యొక్క సహాయ సహకారాలతో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు మనం ఈ జిల్లాలో చేయగలిగాము. ఎన్నో సంక్షేమ పథకాలు చాలా విజయవంతంగా మనం రౌండ్ చేయగలిగాము. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న socio economic caste and political survey మరియు ఇందిరమ్మ ఇల్లు మరియు ఇతర ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా ఇంత పెద్ద జిల్లా అయినా కూడా మనం చాలా విజయవంతంగా చేయగలిగాము. దానికి మీ అందరి యొక్క కోఆపరేషన్, మీ అందరి యొక్క హార్డ్ వర్క్ వల్లనే ఇదంతా కూడా పాసిబుల్ అయింది. సో మీ అందరితో పనిచేస్తున్నందుకు పనిచేసినందుకు నాకు చాలా సంతోషం అనిపించింది. ఎవరు అడిగినా కూడా sangareddy జిల్లా ఎట్లా ఉంటుంది అంటే స్టాఫ్ చాలా బాగుంటారు, ఒక్కసారి చెప్తే తప్పకుండా చేస్తారు, వాళ్ళకి గైడెన్స్ ఇస్తే బాగా చేస్తారు అని నేను అందరితో చెప్పేదాన్ని. అదేవిధంగా మీ అందరూ కూడా చాలా కృషి చేశారు. ముఖ్యంగా అడిషనల్ కలెక్టర్ లోకల్ బాడీస్ మనకు ఎప్పుడు కూడా నాకు ఎలక్షన్స్లో అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్గా నామినేషన్ సమయంలో అసిస్ట్ చేశారు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సో ఈ విధంగా ఈ పదిహేడు నెలల సమయం చాలా త్వరగా అయిపోయింది. అండ్ చాలా సంతోషంగా చాలా.